లాస్ట్ వీడియోలో పాలక్ పాస్తా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాను కదా, ఈరోజు అయితే వైట్ సాస్ pasta ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే పాస్తాని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర స్వీట్ కార్న్ కానీ ఉంటే స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. నేనైతే స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం బటర్ హీట్ చేసుకోండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బటర్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఉల్లి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల మైదా పిండిని యాడ్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మైదా పిండి ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 లేదా 2 కప్పులు పాలు యాడ్ చేసుకోండి. పాలు వేసాక ఆ మిశ్రమం అంతా దగ్గర పడుతున్నప్పుడు కారానికి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఒక మిరపకాయని మిక్సీలో కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుని వేసుకోవటమే. అండ్ అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పాస్తా, స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత కావాలంటే చీజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చీజ్ వేయలేదు.